మనకు డ్రై ఫ్రూట్స్ షాప్లో దొరుకుతాయి, అవిసె గింజలు అంటారు వీటిని. వీటిని దోరగా వేయించుకోండి పొయ్యి మీద. అలాగే కొన్ని గుమ్మడి గింజలు తీసుకోండి, హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి ఈచ్ వన్. అలాగే వాటర్ మిలన్ సీడ్స్ అంటే వాటర్ మిలన్ గింజలు, తర్వాత ప్రొద్దు తిరుగుడు పువ్వు గింజలు అంటారు, సన్ఫ్లవర్ సీడ్స్. ఇవన్నీ కూడా మీరు దోరగా వేయించుకోవాలి, సన్న సెగ మీద వేయించుకోవాలి. దీనిలోకి బెల్లం కానీ లేకపోతే మిశ్రీ అంటారు, పటిక బెల్లం అంటారు, అది కూడా ఒక వంద గ్రాములు తీసుకోండి. తీసుకుని చక్కగా ఇవన్నీ కలిపి మీరు మిక్సీ పట్టించుకోవాలి. ఇవన్నీ ఎందుకంటే మనకు ఒక్కొక్కసారి కొంచెం లైట్గా తీపి ఉంటే తినబుద్ధి అవుతుంది పిల్లలకి, కాబట్టి కొంచెం ఆ మిశ్రీని కూడా కలుపుకొని మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసుకొని పౌడర్ లాగా చేసుకున్న తర్వాత దానిలో అలాగే స్పూన్తో కూడా తినొచ్చు, లేదంటే ఇలా ఖర్జూర పండు తీసి చక్కగా దాన్ని దాన్ని స్మాష్ చేసామంటే ఆ పౌడర్లో లడ్డూలాగా కట్టడానికి మనకు వచ్చేస్తుంది. దాన్ని చక్కగా ప్రెస్ చేస్తూ ఆ పౌడర్ని కలుపుతూ చిన్న చిన్నగా లడ్డూలాగా మనం కలుపుకోవచ్చు. పిల్లలు ఇష్టంగా తింటారు వాటిని. సో ఈ విధంగా మీరు చేస్తే పిల్లలు బయట ఫుడ్స్ ఎక్కువ తిన్ తింటున్నారు ఇవాళ రేపు, బలము ఇమ్యూనిటీ లేకుండా అయిపోతుంది. చిన్నదానికి పెద్దదానికి జబ్బులు పడుతూ ఉంటారు. సో ఈ విధంగా వాళ్ళకి చేసి పెట్టడం వల్ల మంచిగా వాళ్ళ లోపల ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. కొంచెం బలమైన ఆహారం ఇది వాళ్ళకి. వాళ్ళే కాదు, పిల్లలే కాదు, పెద్దలు కూడా తినొచ్చు ఇది. పెద్దలు కూడా రోజు భోజనం చేశాక చక్కగా ఒక లడ్డు తినడానికి ప్రయత్నం చేయండి. పిల్లలకు కూడా తినపెట్టండి. ఈ బయట ఫుడ్స్ని అవాయిడ్ చేయండి. పిల్లలకి చిప్స్ అని, పిజ్జాలని, బర్గర్లని బయట ఫుడ్స్ అవ అవాయిడ్ చేసేసి ఇలాంటివి తినిపించడం వల్ల పిల్లలకి చాలా బలంగా ఉంటారు వాళ్ళు. పొద్దున ఒకటి, మధ్యాహ్నం భోజనం చేసినాక ఒకటి, నైట్ భోజనం చేసినాక ఒకటి, ఇలా ఇచ్చినప్పుడు పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటారు. మంచి పోషకాహారము వాళ్ళకి బాడీకి లభిస్తుంది. దాని వలన వాళ్ళకి ఇమ్యూనిటీ పెరుగుతుంది. కాబట్టి మీరు మీ పిల్లల కోసం ఈ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి. నేను చేశాను. Thank you.